ఈరోజు మన కర్రీ వచ్చేసి పెరుగు చారు. ఈ పెరుగు చారుని మజ్జిగ చారు అని కూడా అంటారండి. ఈ మజ్జిగ చారు చేయడానికి ఇప్పుడు నేనైతే ముందుగా పెరుగునైతే తీసుకున్నాను. ఇంకా దీన్నైతే ఇలా మజ్జిగ చిలికే కవంతో అయితే ఇలా చిలుక్కుంటున్నాను. ఇలా చిలుకుతుంటే కాస్త ఈ పెరుగులోని కాస్త మేగడ ఉన్నది. ఈ మేగడకి ఇంకా ఎన్న అయితే వస్తుంది. సరే కొంచెం బాగా చిలికేద్దామని చెప్పేసి నేనైతే ఇలా చిలుకుతున్నానండి. ఇంకా మజ్జిగ చేసే విధానము ఇలా కదా. ఇంకా దీంట్లోంచి ఎన్న అయితే తీసేసుకుని మజ్జిగ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇంకా మజ్జిగ చారు కూడాని. ఇంకా నేనైతే ఎన్న తీసేద్దామని చెప్పి ఇలా అయితే చిలికేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కొద్దిసేపు ఒక 5 మినిట్స్ ఇలాగ మనము చిలికేమనుకోండి, ఎన్న ఇదిగో ఇలా అయితే వచ్చిందండి. చూడండి, ఇలా ఒక పావు కేజీ పెరుగునైతే తీసుకున్నాను. నాకైతే ఇంకా ఇంత ఎన్న అయితే వచ్చింది. ఇప్పుడు ఎన్న చూపిస్తా చూడండి, ఇంకో ఇంత వచ్చింది. ఇంకా పెరుగు వేసుకుంటుంటే చేతికైతే అంటుకుపోతుంది అన్నమాట. ఇంకా బాబు ఏమన్నా అంటే ఇంకా ఎన్న తీసేసి చెయ్యమ్మా అని చెప్పిండు. ఇంకా నేనైతే ఇలా అయితే ఈ పచ్చెన్ననైతే తీసేసానండి. ఇది పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు మజ్జిగనైతే ఇలా అయితే మజ్జిగ తీసుకున్నాను. అలాగే మనకి ఒక ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, 2 రొబ్బల కరివేపాకు, ఇంకా 2 ఆనియన్స్, ఇంకా పోపు దినుసులకు ఆవాలు, జీలకర్ర. ఇంకా ఆనియన్స్ ఇందులో ఎక్కువ వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది ఇంకా మజ్జిగ చారు అనేది. ఇప్పుడు ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్లో ఆయిల్ వేసుకోవాలి. అలాగే దీంట్లో ఆయిల్ తక్కువే పడుతుందండి, మరి ఎక్కువ ఆయిల్ వేసినా కూడా బాగోదు ఇంకా మజ్జిగ చారుకి. ఇంకా ఒక స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేటెక్కిన తర్వాత మనకి పచ్చిమిర్చి అనేది మనం తినే కారాన్ని బట్టి తీసుకోవాలండి. ఇంకా నేనైతే ఇంకా 4 అయితే తీసుకున్నానండి చిన్నవి. ఇక 4 తీసుకుని ఇలా పొడుగుగా చీరుకోవచ్చు, ఇంకా మీ ఆప్షను. ఇంకా గుండ్రంగా కూడా చిన్న చిన్న ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేగిన తర్వాత కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు ఇలా కాస్త ఫ్రెష్ కరివేపాకు అనుకోండి మజ్జిగ చారు బాగుంటుంది. ఇంకా ఫ్రెష్ కరివేపాకుని అయితే ఇలా వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఇంకా మినపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా పంట కింద పడతాయి అని చెప్పేసి మినపప్పు అయితే వేసుకోలేదండి. ఇంకా మీ ఇష్టం ఉంటే మినపప్పును కూడా వేసుకోవచ్చు, కాస్త టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఇవన్నీ దోరగా వేగిన తర్వాత మనము ఆనియన్స్ ముక్కలను కూడా వేసేసుకుందాము. ఈ ముక్కలు ఉల్లి ముక్కల్ని సన్నగా తరుక్కుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి పెరుగుచారు అనేది టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా బాగా వేపించుకోవాలి. అలాగే కొంచెంమంది
సగం వేపించుకుంటారు. కొంచెం వేగిన తర్వాత ఇంకా మజ్జిగ అనేది వేసేసుకుంటారు. ఇంకా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పెడతారు మజ్జిగ చారు అనేది. ఇంకా తెలంగాణలో అయితే ఇంకా మజ్జిగ చారులో పిండి కలుపుతారు. ఇంకా ఆంధ్రాలో అయితే ఉట్టి మజ్జిగ పెడతారు కదా. ఇంకా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పెట్టుకుంటారు. కొంతమంది ఏమో ఆనియన్స్ని సగం వరకే వేపించుకుని మజ్జిగ అనేది వేసేసుకుంటారు. ఇంకా వాళ్ళకి తింటుంటే పంటి కింద పడతాయి అన్నమాట. ఇంకా నేనైతే మొత్తం వేపిస్తాను. ఇప్పుడు ఇది సగం వేగిన తర్వాత ఆనియన్స్, సాల్టు, రుచికి సరిపడా సాల్టు, ఇంకా చిటికెడు పసుపు వేసుకుని ఇలా దగ్గరికంటా వేపించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి అప్పుడు మజ్జిగ అనేది వేసుకోవాలి. లేదంటే మజ్జిగ అనేది ఇరిగిపోతుంది. చూడండి, ఇలా బాగా సాల్టు ఇంకా పసుపు వేసుకుని ఇలా వేపించుకున్న తర్వాత మనకి కారం సరిపోకపోతే కాస్త కారం కూడా వేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా నెమ్మదిగా వేపించుకున్న తర్వాత చూసారా, ఆనియన్స్ దగ్గరికంటే ఎగిపోయినాయి కదా. ఇప్పుడు మనకు కాస్త వేసేమన్న పేరుకైతే నేను కొద్దిగా వేసుకుంటున్నాను కారం అనేది. ఇంకా మీరు ఎక్కువ కారం తినే వాళ్ళు అయితే కాస్త కారం వేసుకోండి. మళ్ళీ కారం వేసుకుంటే టేస్ట్ మారిపోతుంది అనుకునే వాళ్ళు కారం వేసుకోకపోవడం మంచిది. ఇంకా మీ ఇష్టం, అది మీ ఆప్షన్ అనమాట. ఇంకా ఇలా అయితే వేపించేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని మజ్జిగ అనేది ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇంకా సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అనేది చూసుకుని వేసుకోవాలి. చూసారా, ఇలా ఆనియన్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఇలా చిక్కగా ఉంది కదా. ఇప్పుడు ఇంకా సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసి దింపేసుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఇలా వేడివేడి అన్నంలో ఈ మజ్జిగ చారు వేసుకుని ఆవకాయ నంచుకుని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్రెష్ పెరుగుని చేసుకోవాలి. అలాగే కొంచెంమంది పులుపు ఇష్టపడే వాళ్ళైతే పుల్లగా ఉన్న పెరుగుని కూడా మజ్జిగ చారు కింద చేసుకుంటారు. ఇంకా ఇందులో పెరుగు పచ్చడి అని చెప్పి అంటారు కొంచెంమంది, కొంచెంమంది ఏమో మజ్జిగ చారు అంటారు. ఇంక ఇందులో వడలు కూడా వేసుకుంటారు కొంచెంమంది, మినప వడలను కూడా వేసుకుంటారు. మరి మీరైతే ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి.